హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన కిచెన్లో సొరకాయ పెరుగును ఉపయోగించి కమ్మగా సొరకాయ కుర్మాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కొన్ని ఏరియాల్లో దీన్ని సొరకాయ పెరుగు పచ్చడి అని కూడా అంటారు. పేరు ఏమైనా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనకి కూరలు ఏమీ తినాలనిపించినప్పుడు, నోటికి ఏమీ రుచిగా లేనప్పుడు ఈ విధంగా సొరకాయ ఉన్నప్పుడు పెరుగు పచ్చడి చేసుకుంటే 2 ముద్దలు ఎక్కువే తింటారు. దీనికి కాంబినేషన్గా ఆమ్లెట్ కానీ లేదంటే అప్పడాలు కానీ ఏదున్నా సరే ఇంకో కూర అవసరం లేకుండానే అన్నం మొత్తం తింటారనమాట. అంత కమ్మగా ఉంటుంది. మరి సింపుల్గా 5 నిమిషాల్లో చేసుకునే ఈ సొరకాయ పెరుగు పచ్చడిని ఏ విధంగా చేయాలో చూసే ముందు వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ముందుగా ఈ సొరకాయ కుర్మా కోసం ఫ్రెష్గా లేతగా ఉన్న ఒక చిన్న సొరకాయను తీసుకున్నాను. ఇది హాఫ్ కేజీ ఉంది వెయిట్లో. నేను పావు కేజీ సొరకాయ ముక్కను తీసుకుని కూర చేయబోతున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా పీల్ తీసుకుని చక్కగా మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మీడియం సైజులో ఇలా స్క్వేర్స్ లాగా కట్ చేసి రెడీగా పెట్టుకుందాము. ఈ సొరకాయ కుర్మాకి సొరకాయ లేతగా ఉంటే చాలా బాగుంటుంది. ముదురు సొరకాయ అయితే అస్సలు బాగుండదు అనమాట, ఉడకదు త్వరగా. ఎంత లేతగా ఉంటే కూర అంత బాగుంటుంది. ఇప్పుడు దీంతో పాటుగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా నిలువుగా చీలికలుగా చేసుకుని పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, రుచికి తగ్గ ఉప్పు, అలాగే చిటికెడు పసుపు, తగినంత కారాన్ని కూడా వేసుకుని టీ గ్లాసులో సగం వరకు వాటర్ని పోసుకుని 2 విజిల్స్ ఉంచుకోవాలి. వాటర్ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ సొరకాయలో ఉన్న వాటర్తోనే ఇది కుక్ అవుతుంది కాబట్టి మనం అడుగంటకుండా కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని 2 విజిల్స్ ఉంచుకుంటే సొరకాయ ముక్కలు చక్కగా మెత్తగా ఉడుకుతాయి. కుక్కర్ విజిల్స్ వచ్చే లోపల ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పావు కేజీ సొరకాయ ముక్కలకి సుమారుగా 150 గ్రాముల వరకు గడ్డ పెరుగును తీసుకోండి. అది కూడా ఫ్రెష్గా ఉండాలన్నమాట. పుల్లని పెరుగు తీసుకుంటే కూర అంతగా బాగుండదు. ఇలా పెరుగును తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని బీటర్ సహాయంతో చక్కగా ఈ విధంగా గడ్డలు లేకుండా చేసుకోండి. మరీ పల్చగా మజ్జిగలాగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా మీడియంగా క్రీమీ టెక్చర్ వచ్చే వరకు చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. ఇంతలో కుక్కర్ 2 విజిల్స్ వచ్చేసినాయి కదా, చూడండి. ఇంకా అడుగును కొద్దిగా వాటర్ మనకు కనిపిస్తుంది కదా, వాటిని కూడా ఎగిర్చుకోవాలి. ఇప్పుడు మనం ముక్క ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఒక ఫోర్క్ని గుచ్చితే ఎంత స్మూత్గా ఉడికింది కదా, ఆ విధంగా స్మూత్గా ఉడకాలి. ఇప్పుడు ఈ వాటర్ని ఫ్లేమ్ని హైలో పెట్టుకుని చక్కగా నీరేమి లేకుండా అడిగంటే వరకు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత సొరకాయ ముక్కల్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా పెరుగులో వేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం సొరకాయ మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికోసం మనం పోపు తయారు చేసుకోవాలి. పోపు వేసిన తర్వాత టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి చూసారు కదా, మరీ లూజ్గా కాకుండా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. లూజుగా ఉన్నా బాగుండదు, గట్టిగా ఉన్నా కూర కలుపుకోవడానికి వీలుగా ఉండదన్నమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుని పోపు వేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిని తీసుకుని పోపుకి సరిపడా ఆయిల్ని వేసుకుని దీనిలో ఒక టేబుల్ స్పూన్ సాయమినపప్పు, అలాగే ఒక ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని తాలింపు చిటపట్లాడిన తర్వాత మీకు నచ్చితే కొంచెం ఇంగువను కూడా వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్ ఉండదు, అలాగే మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పోపును తీసుకెళ్ళి మనం రెడీగా పెట్టుకున్న ఈ సొరకాయ కుర్మాలో వేసుకున్నట్లయితే మనకి సొరకాయ కుర్మా అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా పోపు వేసుకున్న తర్వాత టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా కమ్మగా ఏది తినాలనిపించినప్పుడు ఒక్కసారి సొరకాయతో ఈ విధంగా కుర్మా చేసుకోండి, చాలా బాగుంటుంది. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching.